సార్ మాట్లాడండి,
సార్ ఒకసారి మాట్లాడుతాను.
మాట్లాడండి.
కూతురండి, కష్టం అంటే ఏంటో తెలియదు కూతురికి. అప్పులు చేసి తెచ్చిచ్చాడు నా కూతురికి ఇచ్చింది. ఇద్దరు పిల్లలతో ఉన్నదండి.
ప్రతిదీ వాళ్ళ ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు, కష్టపడి బతికిన వాళ్ళు కాదండి. అందరూ ఇలాగ మోసాలు చేసుకొని బతికిన వాళ్ళే. మేము కష్టపడిన డబ్బు అండి. నేను విజయనగరం నుంచి రైతుల నుంచి కూడా కట్టించుతానండి.
గట్టిగా మాట్లాడు.
మేము పెందుర్తి నుంచి వచ్చాము. పెందుర్తి నవ్య వికాస్ స్కూలు, గాంధీనగర్ మాది. ఒకే ఏరియాలో ఉంటాం మేము అందరమీని. చిల్లా ప్రసాదరావు అని అలియాస్ దొర అంటారు. అతను వాళ్ళ అమ్మాయి, వాళ్ళ భార్య చిల్లా విజయలక్ష్మి, వాళ్ళ కుమారు చిల్లా శ్రీనివాసరావు, ఆయన అల్లుడు కూతురు కంచి మాధవి, అల్లుడు కంచి వేణుకుమారు, వీళ్ళ ఐదుగురును కొంతకాలంగా మా దగ్గర చీటీలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము కడుతున్నాం మొత్తం అందరమీని. 2018 నుంచి ఆవిడ చీటీలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత మేము 2021 నుంచి తను 2018 చాలామంది మేము ఆవిడ దగ్గర పప్పుల చీటీలని, వరలక్ష్మి చీటీలని, సంక్రాంతి చీటీలని, డ్రా చీటీలు, అధికంగా లాభాలు వస్తాయని పాటా చీటీలు కూడా నిర్వహించింది.
డ్రా చీటీలని.
కొంతకాలంగా మొత్తం 540 మంది చేత ఆవిడ అన్ని విధాల చీటీలు నిర్వహించి మాకేమన్నా డిసెంబర్ నుంచి మొత్తం ఆపేసింది. ఆపేసి నేను సైట్లు అమ్మేసి ఇస్తాను మీకు, కొద్ది రోజులు నాకు 2 నెలలు టైం ఇవ్వండి అని అంటే మేము ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదని 2 నెలలు టైం ఇచ్చాము. 2 నెలల టైంని 8 నెలలు చేసింది. 8 నెలల్లోనే ఈలోగా మాకు ఐపీ నోటీసులు పంపించింది ఆవిడ. ఐపీ నోటీసులు పంపించింది. గత 19 మందికి ఐపీ నోటీసులు పంపించింది. తర్వాత ఏమని వాళ్ళ పేరునున్న ఆస్తులు, మా అమౌంట్తో కొన్న ఆస్తులన్నీ ఏమని వాళ్ళ చెల్లి పేరుని, వాళ్ళ అమ్మగారి పేరుని, వాళ్ళ తమ్ముడి పేరుని రిజిస్ట్రేషన్ చేసింది. ఇదే సంవత్సరం 2024లోనే జనవరి 12ని ఒక రిజిస్ట్రేషన్ చేసింది. జనవరి 28, ఫిబ్రవరి 28ని ఏమని చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది. చేసిన వెంటనే మాకు ఐపీ నోటీసులు పంపించింది. మేము పోలీసులు ఆశ్రమించిన ఆవిడేమో ఊరోజులు వెళ్ళిపోతుంటే మేమేమోని పోలీసుల సహాయంతో ఆవిడ పట్టుకొని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆగస్టు 5వ తారీఖున మేము ఆవిడని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆగస్టు 8న ఆవిడకి రిమాండ్ పడింది వాళ్ళ నాన్నగారు చిల్లా ప్రసాదరావుకి, కంచి మాధవికి. వాళ్ళు జైల్లో పెట్టగా రిమాండ్కి పట్టగాన ఈలోగా ఆయన మొన్న 13వ తారీఖున అతను బెయిల్ మీద వచ్చాడు. ఏదో ఆరోగ్యం బాగోలేదని రకరకాల ఏవో పెట్టుకొని వచ్చేసాడు. వచ్చేసిన మరుసటి రోజు నుంచే మా మీద ఫోకస్ పెట్టాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్యాస్ట్, మేము అందరం మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి భోజనాలు పెడతాను, నా మీద అన్యాయంగా వీళ్ళందరూ కేసు బనాయించేశారు, మీరు నన్ను ఆదుకోండి, మీరు వీళ్ళు అంత సులువుగా వదలకూడదు అన్నట్టు మా మీద జనాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు మా మీదకి దారంటే వాళ్ళ ఇంటి ముందు నుంచి, మా ఏరియాలో వాళ్ళదే పెద్ద హౌసు, మా వాళ్ళ ఇంటి ముందు నుంచి వస్తుంటే గోండా వాళ్ళ కానీ ఇటు అటు కాసి మమ్మల్ని బెదిరించి వార్నింగ్లు ఇవ్వడం, మీ అంతు చూస్తారు, మీరు కేసు వెనక్కి తీసుకోకపోతే అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారు. తర్వాత మేము పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. అమ్మ మేము యాక్షన్ తీసుకుంటామని సార్ కూడా అన్నారు. వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు పరారీలో ఉన్నారు. వాళ్ళ ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. ఇతను బెయిల్ వచ్చిన అతను మట్టుకు మొత్తం రంగంలోకి దిగి తారుమారు చేస్తున్నాడు, సాక్షులు కూడా తారుమారు చేస్తున్నాడు. కానీ వాళ్ళ నుంచి మాకు ఈరోజు మేము మీ గురించి మేము రక్షణ మాకు కావాలని మీడియా మిత్రుల ద్వారా కన్నా వాళ్ళ నుండి మాకు రక్షణ కావాలని చాలా పలుకుబడి ఉపయోగిస్తున్నాడు అతను.
మిమ్మల్ని కోరుకుంటున్నామండి. మేము
చాలా
మమ్మల్ని గొప్ప ఇబ్బంది పెడుతున్నారు.
పలుకుబడి ఉపయోగించి మమ్మల్ని నానా రకాలుగా మాట్లాడుతున్నాడు తను. అతను అనట్లేదు, వాళ్ళ తాలూకా డ్రైవర్లు వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళ చేత చుట్టుపక్కల వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు, వెళ్ళాలంటేనే భయం వేస్తుంది.
ఇంటి వరకు చేసుకొని
చాలా దారుణంగా మమ్మల్ని అవమానిస్తున్నాడు సార్.
అమ్మా కాదు, మొత్తం మీరు బాధితులు
పార్టీలో అయితే వేయకపో
ఆయన ఒక పార్టీ కాదండి, ఒక్క నిమిషం. ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నన్నాళ్ళు అతని జెండా ఎగురుతుందండి. అదీప్ రాజు కదండి మా ఎమ్మెల్యే, అతని జెండా ఎగిరింది. ఫిబ్రవరి అదే ఎలక్షన్ 13వ తారీఖుని కౌంట్ అయినప్పుడు ఆ ముందు రోజు వరకు అతని జెండా ఉంది, అదీప్ రాజు జెండా. ఎప్పుడైతే మన కూటమి ప్రభుత్వం వచ్చిందో వెంటనే ఆ జెండా తీసేసి పవన్ జెండా పెట్టేశాడు ఇంటి మీద. అంత మూర్ఖుడు, చాలా వరస్ట్ ఆయన.
యాక్టివ్గా ఉంటాడండి. ప్రజలు ముంచేయడానికి అంత దీనిగా ఉంటాడండి.
మొదట అసలు వాళ్ళు ఏంటంటే రుబ్బురాళ్ళు అమ్ముకునేవారండి నాయుడు తోటలోను. రుబ్బురాళ్ళు ఉంటాయి కదండి, రాయితో తయారు చేస్తారు కదా, అవి అమ్ముకునేవారండి ఫస్ట్. వాళ్ళ కొడుకు సిల్లా శ్రీనివాసరావు మేస్త్రి పని, 100 రూపాయలు కూలికి మేస్త్రి పని చేసేవాడు. అంటే మేము ఈ కేసు పెట్టిన తర్వాత మేము చేసిన సర్వేలోనూ ఇవన్నీ బయటపడ్డాయండి.
ఇవన్నీ బయటకు వచ్చేయండి.
వాళ్ళు నాయుడు తోటలో ఉండేవారట. అలాంటి అతను 2017 నుంచి ఒకేసారి 2018 నుంచి 2017 స్టార్ట్ చేశారండి. 2018, 2019, 20 నుంచి ఈ సైట్లు కొండము, ఇల్లులు మొత్తం 2013 నుంచి మొత్తం అందరి దగ్గర మోసాలేనండి.
ఈ వేషం
బయట
పెద్ద పెద్ద అమౌంట్లేనండి అందరికీ. అందరి మీద అందరం 10 మంది ఇలాగ వేసామండి.
పెద్ద పెద్ద అమౌంట్లేదు సార్. మాకు అందరికీ ఏంటంటే మధ్యతరగతి కుటుంబం కదా సార్, చూపించింది సార్ మాకు లాభాలు చూపించి మీకు ఇలాగ ఉంటుంది, మీరు ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారో మీరే అనేసి మాకు మాయ మాటలు చెప్పి మీరే దాచుకోండి, నేను 20 నెలలకి ముందే మీరు ఎప్పుడు పాడుకుంటే అప్పుడే ఇచ్చేస్తాను అని శ్రావణాలు కూడా అలాగే కట్టించింది. ఒక సంవత్సరం అయితే మేము 15,000 కట్టేవారు. 2022, 23లో చాలా ఎక్కువ కట్టించేసుకుంది అమౌంట్ మొత్తం.
మగవాళ్ళకి కూడా చెప్పొద్దన్నదండి.
చెప్పొద్దు అనేసి
మగవాళ్ళకి చెప్పొద్దు, మా ఆయనకు ఒక్క రూపాయి తెలియదండి.
చెప్పమ్మా.
మొత్తం సంక్రాంతి సార్, సంక్రాంతి కూడా అది డిసెంబర్ నెల వరకు మమ్మల్ని కట్టించేసుకుంది సార్. మొత్తం ఒక్కొక్కరు 33 లక్షలు అంటే అమౌంట్ అంతా వసూలు చేసి కట్టేవారు అండి. 12 నెలలు కట్టాం సార్. 12 నెలలు కట్టగానే డిసెంబర్ మాకు ఒక 1 వీక్లో ఇస్తామనగానే మాకు అందరికీ ఒకళ్ళు ఒకళ్ళు తెలియకుండా పిలిచి మీకు ఇచ్చేస్తాను, ఒక 2 నెలలు నాకు టైం ఇవ్వండి, సైట్లు అమ్మకానికి పెట్టాను, ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాను, మీరు మాకు టైం ఇవ్వండి అని అంటే నేను అలాగా సర్లే ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా నేను ఉండిపోయాను సార్. అలాగే ఈవిని పిలిపించి అలాగే డిసెంబర్ నెలలో మాకు పూర్తి పేమెంట్ చేయవలసిన డేట్కే మాకు అలా చెప్పింది సార్.
మాకు ఎప్పుడు వేసుకుంటాం సార్, ఎప్పుడు
ఇచ్చే తీసుకునేటప్పుడు అండి అమౌంట్ ఇస్తున్నప్పుడు చెప్పొద్దు అన్నది.
ఎత్తేసింది కదండి, ఎత్తేస్తుంది కదా సీటీలు, ఇంకా ఆపేసింది కదా ఎవరికి ఇవ్వకుంటాను. అప్పుడు చెప్పిందండి, ఎవరికి చెప్పినా మీకు మీరు బయటను ఎవరికి చెప్పుకున్నా ఎవరికి చెప్పినా మేము రూపాయి ఇవ్వను, అది కాక మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను ఇంకా అలా చెప్పి బెదిరించుకొచ్చింది.
మీకు రూపాయి ఇవ్వను, నన్ను రోడ్డుకి ఈడ్చాడంతే.
ముందు మట్టుకి మీ చుట్టాలు ఎవరినైనా తీసిరండి, వేయించండి వేయించండి అందరిని తీసి
కట్టించండి, డబ్బులు ఉంటే
అలియాస్ దొర అంటారు ఆయన్ని.
అలియాస్ ద్వారా కంచి మాధవి అండి ఆవిడ పేరు.
ఈవిడ కంచి మాధవి.
కాదండి,
పేరు కంచి మాధవి.
ఒక్క నిమిషం, ఈవిడ కంచి మాధవి, వాళ్ళ అమ్మగారి పేరు, వాళ్ళ అమ్మగారిది.
ఆవిడ కుమార్తె కంచి మాధవి.
వాళ్ళిద్దరేనండి ఒక్క నిమిషం,
నాటకం అంతా ఉన్నోళ్ళు డబ్బులు దాయడం,
కంచి మాధవి, కంచి వేణుకుమారు
ఈవిడ సిల్లా విజయ లక్ష్మి.
వాళ్ళమ్మ.
ఆవిడ అంత చెప్పేదండి ఆవిడ.
ఒక్క నిమిషం అండి, సిల్లా ప్రసాదరావు వాళ్ళ వైఫ్. ఈవిడ మీద కూడా ఈవిడేనండి మెయిన్.
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇదంతా చేసిందండి. తల్లి, తండ్రి, కొడుకు మొత్తం.